ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న కరోనా వైరస్ మహమ్మారి గురించి ఏడు నెలల కిందటే కర్ణాటకకు చెందిన బాల మేధావి abhigya anand చెప్పిన జోస్యం అక్షరాలా ఫలించడంతో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. గ్రహస్థితులను అనుసరించి ముప్పు ముంచుకొస్తుందని ఈ మేధావి ముందే హెచ్చరించాడు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మే వరకు ప్రపంచం విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటుందని ఏడు నెలల కిందట వీడియో కూడా చేశాడు. వైమానిక రంగం తీవ్రంగా దెబ్బతింటుందని, చైనా యుద్ధ సమస్యలను ఎదుర్కొంటుందని ప్రకటించాడు. ప్రస్తుతం అభివృద్ధి చెందిన దేశాలు అతలాకుతలమవుతాయని చెప్పాడు. ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏప్రిల్ రెండు మధ్య తీవ్ర పరిణామాలు ఉంటాయని వివరించాడు. ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీలోనే ఆయన ఆలోచన విధానం అమోఘం. ప్రపంచం ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుందని కూడా విశ్లేషణ చేశాడు. ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలోనే abhigya anand వెల్లడించిన విషయాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తాజాగా మరో వీడియోని అభిజ్ఞ పోస్ట్ చేశారు. కరోనా వైరస్ ముప్పు మే ముప్పై ఒకటి వరకు ఉంటుందని జోస్యం చెప్పాడు. మే ముప్పై ఒకటి వరకు వైరస్ ముగింపును గుర్తించలేరు, కానీ కేవలం రెండు రోజుల ముందే ఇది అదుపులోకి వస్తుందని వెల్లడించాడు. అభిజ్ఞ వీడియో ప్రకారం జూన్ ముప్పై వరకు ప్రపంచం ఎలాంటి శుభవార్త వినదని, ఈ విపత్తు కొనసాగుతుందన్నారు. జూలై ప్రారంభం నుంచి సానుకూల ఫలితాలు ఉంటాయని, వైరస్ తగ్గుతుందన్నారు. జూన్ నుంచి డిసెంబర్ మధ్య వరకు పరిస్థితులు ప్రశాంతంగా ఉంటాయని తెలియజేశారు. వైరస్ వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతారని, మే నాలుగు వరకు ప్రజలు తీవ్ర ఆహారలేమి ఎదుర్కొంటారని తెలిపారు. అంతేకాదు, ఈ ఏడాది డిసెంబర్ ఇరవైన ప్రపంచానికి మరో విపత్తు పొంచి ఉందని, అది రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు కొనసాగుతుందని జోస్యం చెప్పారు. ఇది ప్రస్తుతం ఉన్న కరోనా వైరస్ కంటే ప్రమాదకారి అని, దీని వ్యాప్తి తీవ్రంగా ఉంటుందని అన్నాడు. రెండు వేల ఇరవై ఒకటి మార్చి ముప్పై ఒకటి వరకు ఇది ప్రపంచాన్ని పీడిస్తుందన్నారు. వ్యాధి నిరోధకతను పెంచుకోవడంతో రాబోయే ముప్పు నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చని సూచించారు. కర్మఫలం పెరుగుతున్నందున జంతు హింసను ఖచ్చితంగా వీడాలని, ప్రకృతిని హాని కలిగించడం మానేయాలని, దీనిని వీడకపోతే భూమాత ప్రకోపానికి గురికాక తప్పదన్నారు.